హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని YouTube dot com slash hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్లో పొందొచ్చు. అంతేకాకుండా టైం కంప్యూటర్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, మీరు నా దగ్గర ఏదైనా డివిడీస్ పర్చేస్ చేయాలి అంటే అంటే C, C plus plus, Java, Oracle, Tally, spoken Hindi, AutoCAD, S E O దీనికి సంబంధించిన డివిడీస్ పర్చేస్ చేయాలి అంటే టైం కంప్యూటర్స్లో స్క్రాల్ అవుతున్న నంబర్కి కాల్ చేయొచ్చు, లేదా నా ఈమెయిల్ అడ్రస్కి మెయిల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏంటంటే మొబైల్ నెంబర్ లేకుండా మన ఆధార్ కార్డులో ఉండే మిస్టేక్స్ని ఎలా అప్డేట్ చేయొచ్చో చూద్దాం. ఓకే, దానికోసం చూడండి, మీరు ఆన్లైన్ కాదు ఆఫ్లైన్ చేయాల్సి ఉంటుంది. ఓకే, మీరు దానికోసం U I D I A dot G O V dot in అనే ఈ సైట్లో ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఒక ఆప్కా ఆధార్ అనే ఆప్షన్ ఉంటుంది, దీన్ని క్లిక్ చేయండి. ఓకే, దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఏంటంటే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీనిలో చూడండి ఆధార్ సర్వీస్ ఉంది చూసారా, ఇక్కడ అప్డేట్ your Aadhaar data అని చూసారా, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ fill up four steps online request అని చూసారా. దీంతో ఏంటంటే మీకు కంపల్సరీ మొబైల్ నెంబర్ అవసరం. ఓకేనా, కానీ ఇక్కడ ఏంటంటే మీకు మొబైల్ నెంబర్ అవసరం లేదు. ఓకే, అబ్బా మొబైల్ నెంబర్ లేకుండా కూడా మనం ఏంటంటే మన ఆధార్ కార్డులో ఉన్న మిస్టేక్స్ని అప్డేట్ చేసుకోవచ్చు. ఏమేం చేయొచ్చు అనేది చూడండి. మనం ఇక్కడ ఏంటంటే mobile number is mandatory to receive password for login అని ఉంది. ఇది ఏంటంటే ఆన్లైన్ కోసం. మనకి ఇదేంటంటే మనం చేసేది ఆఫ్లైన్ కాబట్టి మనకు పాస్ మొబైల్ నెంబర్ అవసరం లేదు. ఓకే, దానికోసం చూడండి డౌన్లోడ్ ఫామ్ ప్రెస్ చేద్దాం. డౌన్లోడ్ ఫామ్ ప్రెస్ చేసుకున్న తర్వాత మీకు ఒక డౌన్లోడ్ ఫామ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. దాన్ని మీరు ఓపెన్ చేసుకోండి. నేను ఆల్రెడీ దీన్ని డౌన్లోడ్ చేసి పెట్టాను, దాన్ని ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసుకున్న తర్వాత చూడండి, మీరు దేన్ని దేన్ని అయితే అప్డేట్ చేయాలనుకుంటున్నారో ఇక్కడ టిక్ చేసుకోండి. ఓకే, నాకు మీ నేమ్ మీ నేమ్ అప్డేట్ చేయాలంటే మీ నేమ్ ఇవ్వండి, తర్వాత జెండర్ అయితే జెండర్ ఇవ్వండి, డేట్ ఆఫ్ బర్త్ అయితే డేట్ ఆఫ్ బర్త్, అడ్రస్ అయితే address, mobile number, email address, వీటినన్నింటినీ మీరు అప్డేట్ చేసుకోవచ్చు. మీరు దేన్నైతే అప్డేట్ చేయాలనుకుంటున్నారో దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రింట్ తీసుకొని దాన్ని అంతటిని టిక్ పెట్టండి. టిక్ పెట్టుకున్న తర్వాత మిగతా అంతా మీరు ఇక్కడ ఫిల్అప్ చేసుకోండి. మీ దగ్గర అయితే మీ ఎటువంటి అడ్రస్ ప్రూఫ్ ఉంటుందో, అంటే ఓటర్ ఐడి కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, లేకపోతే ఏదైనా మిగతా ఏదైనా పాస్పోర్ట్ కానీ ఉంటే దానిలో తగ్గట్టు డేటాను దీనిలో ఫిలప్ చేయండి. మీ రెసిడెంట్ నేమ్, మేల్ అయితే మేల్, తర్వాత వచ్చేసి మీ హౌస్ నెంబర్, ల్యాండ్ మార్క్ ఇవన్నీ చేయండి. ఓకేనా, ఇవన్నీ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ మీకు ఇక్కడ చూడండి సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇది సిగ్నేచర్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఏంటంటే ఈ ఈ రెండు అడ్రస్లలో దేనికైనా మీరు సెండ్ చేయొచ్చు దీన్ని. ఓకే, ఇక్కడైనా సెండ్ చేయొచ్చు, మీకు దగ్గర ఉంటే ఏది ఉంటే దగ్గర ఉంటే అది సెండ్ చేసుకోండి. హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్కి ఈ అడ్రస్ సెండ్ చేయండి. కాకపోతే గుర్తుపెట్టుకోండి, దీంతో ఏంటంటే మనం కొన్ని అడ్రస్ ప్రూఫ్ కోసం ఏదైనా ఒక కాపీని అటాచ్ చేయాల్సి ఉంటుంది. అంటే మీ voter I D card, driving licence, లేకపోతే మీ దగ్గర ఉండే ఏమంటాం ఇంతకుముందు చెప్పినట్టు పాస్పోర్ట్ ఏదైనా. ఓకే, వీటిని మీరు అప్డేట్ చేసుకు మీ దీనికి అటాచ్ చేసి దీనికి మెయిల్ చేస్తే దీనికి ఏంటంటే కొరియర్ కానీ లేకపోతే పోస్ట్ ద్వారా కానీ పంపిస్తే మీకు ఏంటంటే ఈ డేటా అనేది అప్డేట్ చేస్ అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత మీరు సేమ్ ఇదే సైట్, ఇంతకుముందు మన ఈ సైట్ ఉంది చూసారా, దీనిలోకి వెళ్తే మనకి ఏంటంటే మన స్టాటస్ని తెలుసుకోవచ్చు. ఓకే, ఆ స్టాటస్ తెలుసుకున్న తర్వాత మనం ఏంటంటే డైరెక్ట్ డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. దాన్ని స్టాటస్ తెలుసుకోవడానికి మీకు ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది ఆధార్ కార్డ్ స్టాటస్ అని, దానిలోకి వెళ్ళేసి మనం చేయొచ్చు. లేదా గూగుల్లోకి వెళ్ళేసి మీరు ఇక్కడ ఆధార్ కార్డ్ స్టాటస్ అని టైప్ చేయండి. ఓకేనా? ఆధార్ కార్డ్ స్టాటస్ అని టైప్ చేస్తే మీకు ఏంటంటే ఆధార్ కార్డ్ స్టాటస్కి సంబంధించిన లింక్ వస్తుంది. డైరెక్ట్ మీరు దాంట్లోకి వెళ్ళేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చేసి దాని స్టాటస్ని చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాను సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.